Nizamabad జిల్లా ఎడపల్లి మండలంలోని తానకాలన్ గ్రామ సర్పంచ్గా ఇటీవల ఎన్నికైన గెంటె అలేఖ్య శ్రీనివాస్ను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ఘనంగా సన్మానించారు. కార్యక్రమం నియోజకవర్గ బీజేవైఎం కో కన్వీనర్ సూర్యకిరణ్ ఆధ్వర్యంలో ఉత్సాహభరితంగా నిర్వహించబడింది. సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ చింతల్వారి రవి, వార్డు సభ్యులను కూడా ఈ సందర్భంగా శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. సన్మాన కార్యక్రమంలో మాట్లాడిన మేడపాటి ప్రకాష్ రెడ్డి గతంలో బోధన్ నియోజకవర్గంలో భాజపాకు సర్పంచ్ అభ్యర్థులు లేని పరిస్థితి ఉండేదని, అయితే ప్రస్తుతం 20కి పైగా గ్రామ పంచాయతీలో భాజపా అభ్యర్థులు విజయం సాధించడం పార్టీ బలాన్ని చాటుతోందని అన్నారు. గ్రామాల సమగ్ర అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులంతా కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఎంపీ ధర్మపురి అరవింద్ అన్ని విధాలుగా సహకారం అందిస్తారని భరోసానిచ్చారు. కార్యక్రమంలో భాజపా నేతలు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Edapalli మండలంలో తానకాలన్ గ్రామంలో బ్రహ్మాండమైన ప్రజలు మనకి బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు. రాబోయే 5 సంవత్సరాలు కష్టపడి ఏదైతే మా సపోర్ట్ కానీ ఎంపీ గారి సపోర్ట్ కానీ అన్నీ ఉంటాయి మీకు. మీరు కష్టపడి మంచి పేరు తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ సర్పంచ్ లోకల్ బాడీలో పవర్ ఉంటే ఎట్లా డెవలప్ చేస్తామనేది మీరు ఏదైతే మేనిఫెస్టో వేసి చూపించారో ఆ మేనిఫెస్టోలో 90% విషయాలన్నీ జరిగేటట్టు మీరు చూడాలని చెప్పేసి అని కోరుకుంటూ, అలాగే రాబోయే ఎన్నికల్లో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఈరోజు చూసుకున్నట్టయితే సుమారు నియోజకవర్గం మొత్తంలో 20 సర్పంచులు భారతీయ జనతా పార్టీ గెలవటం జరిగింది. ఇదే 5 సంవత్సరాల క్రితం తీసుకున్నట్టయితే 4 సంవత్సరాల క్రితం 0గా ఉన్న సంఖ్య ఈరోజు 20 మంది సర్పంచులతోటి బోధన్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ పెరుగుతుంది. రాబోయే ప్రతి ఎన్నిక కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేస్తుందని చెప్పేసి అని దృఢ నమ్మకంతో ఉన్నాము. దయచేసి ఇప్పుడు ఏదైతే సమిష్టిగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఆశీర్వదించారు, అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి ఎన్నికలో భారతీయ జనతా పార్టీ సమైక్యంగా మనందరం కూడా పనిచేద్దాం. భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గంలో ప్రతి ఎలక్షన్లలో కూడా ఎగరేద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.